తెలంగాణ ఉద్యమకారుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా బాపూజీకి నేతలు నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై బాపూజీ విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పూలమాల వేసి నివాళులర్పించారు. కొండా లక్ష్మణ్ కు భారతరత్న ఇచ్చేలా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. సిద్దిపేటలో మాజీ మంత్రి హరీష్ రావు బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సిద్దిపేటలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సభలో పాల్గొన్న ఎమ్మెల్సీ కోదండరాం బాపూజీని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని హితవు పలికారు.
మనమందరం కదలటం వల్ల, కొట్లాడటం వల్ల, సంఘటితంగా పోరాటం చేయటం వల్ల తెలంగాణ అనేది సాధ్యమైంది. ఈ తెలంగాణ అభివృద్ధిలో మనందరికీ వాటా ఉంటుంది, వాటా దక్కాల్సినటువంటి అవసరము ఉంది. ఏ స్వార్థము లేకుండా నడిచినటువంటి పోరాటం అది. ఇంతటి నిస్వార్థంతో మనం కొట్లాడినప్పుడు అంతే నిస్వార్థంతో అధికారాన్ని చెలాయించాలని కోరుకోవటంలో తప్పులేదు. కాబట్టి ఎక్కడైనా కానీ ఈ రకంగా ఒక కొత్త తోవ వెతుక్కుంటున్నది ఇవాళ తెలంగాణ, ఒక కొత్త తోవ వెతుక్కుంటున్నది. ఆ తోవను అందరం కలిసి వెతుక్కుందాం, అందరం కలిసి తయారు చేద్దాం.